సంస్కృతి, చరిత్ర, వైద్యం సింధూరానికి ప్రాముఖ్యతలెన్నో. అతి పురాతనమైన భారతీయ సాంస్కృతిక చిహ్నాల్లో సింధూరం ఒకటి. శతాబ్దాలుగా వివాహిత భారతీయ మహిళ నుదుటిని అలంకరించే సింధూరానికి చారిత్రక, సాంస్కృతిక, వైద్యపరమైన ప్రశస్తి ఉంది. వివాహ సమయంలో వరుడు తన వధువు నుదుటిని సింధూరంతో అలంకరించాక ఆ జీవిత సహచరితో అగ్నిగుండం చుట్టూ ఏడడుగులు వేయడం ఆనవాయితీ. సింధూరం ఎరుపు వర్ణంలోనే కాదు, కొన్ని ప్రాంతాల్లో నారింజ రంగులోనూ ఉంటుంది. ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లోని పూర్వాంచల్ ప్రాంతంలో మహిళలు నారింజ రంగు సింధూరం అలంకరించుకోవడం సంప్రదాయం. సింధూరం అదృష్టానికి, సంతాన ప్రాప్తికి, ఐశ్వర్యానికి సూచిక అని ప్రబల విశ్వాసం. భార్య నుదుటి సింధూరం ఆమెకు తన భర్త పట్ల ఉన్న ప్రేమకు, నిబద్ధతకు, భక్తికి ప్రతీక అని కోట్ల మంది భారతీయుల నమ్మకం. ఐదు వేల ఏళ్లకు ముందే నుదుటిపై సింధూరం ధరించే ఆచారం ఎప్పుడు ప్రారంభమైందన్నది ఎవ్వరికీ తెలియదు. అయితే ఐదు వేల సంవత్సరాల పూర్వం సింధు నది నాగరికత పరిడవిల్లిన కాలంలో ఈ సాంప్రదాయం ఉన్నట్టు పురావస్తు సాక్ష్యాలున్నాయి. హరప్పా ప్రాంతంలో లభించిన అమ్మ తల్లి విగ్రహాల పాపిట ఎర్రటి సింధూరం ఉన్న దాఖలాలను పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు. క్రీస్తు పూర్వం ఏడో శతాబ్దానికి చెందినదిగా మత శాస్త్రవేత్తలు పేర్కొనే ప్రఖ్యాత హిందూ ఇతిహాసమైన రామాయణ గాథలో సీతమ్మ తన భర్త శ్రీరాముని క్షేమాన్ని కాంక్షిస్తూ నుదుట సింధూరం పెట్టుకున్నట్లు ప్రస్తావన ఉంది. నుదిటిపై ఆజ్ఞాచక్రం అనే నాడీమండల కేంద్రం ఉన్న ప్రాంతంలో దిద్దే ఈ సింధూరం ఏకాగ్రతను పెంచడంతో పాటు భావోద్వేగాలను, శారీరక వాంఛలను నియంత్రిస్తుందని అంటారు. మానవ శరీరంలో చక్రస్థానాలుంటాయని విశ్వసించేవారు సింధూరం ఒక మహిళ మానసిక శక్తినంతటినీ తన భర్తపై నిలిపి ఉంచేలా చేస్తుందని చెబుతుంటారు. సింధూరానికి వైద్యపరమైన ప్రాధాన్యత ఉందన్న నమ్మకం కూడా ఉంది. సింధూరం మహిళలలో రక్త ప్రసరణ ప్రక్రియ చురుగ్గా జరగడానికి దోహదం చేస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. సింధూరం ఇతివృత్తంగా భారత్లో అనేక సినిమాలు రూపొందాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో సింధూర్ అనే పేరుతో రూపొందించిన చిత్రం ఈ కోవకు చెందిన తొలి సినిమా. వితంతు పునర్వివాహం ఇతివృత్తంగా రూపొందించిన ఈ చిత్రంలో కథానాయిక ఒకసారి సింధూరం చెరిపేశాక దాన్ని మళ్ళీ ధరించకూడదన్న సాంప్రదాయాన్ని సవాల్ చేస్తుంది. రెండో వివాహం చేసుకుని తిరిగి సింధూరం దిద్దుకుంటుంది.
సాంస్కృతిక, చారిత్రక, వైద్యపరమైన ప్రాముఖ్యతలు కలిగి ఉన్న సింధూరానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో పన్ను మినహాయింపు కల్పించింది. సింధూరం, బొట్టు, గాజులను అత్యావశ్యకాలుగా పరిగణించి వాటిని జీఎస్టీ నుంచి మినహాయించారు.